ॐ शुभं करोति कल्याणम् ఆరోగ్యం ధన సంపదం శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతి నమోస్తుతే. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దనః, దీపం జ్యోతి హరతే పాపం, దీపం జ్యోతి నమోస్తుతే, దీపం జ్యోతి నమోస్తుతే.
Thank you అమ్మ జ్యోత్స్న ఉమారాణి గారికి. ఎత్ర నార్యంతు పూజ్యంతే తత్ర దేవత అన్నారు. మహిళలను ఎప్పుడైతే గౌరవిస్తామో మరి అన్ని అందరూ మహిళలందరూ నిలబడాలి దయచేసి. తెలంగాణ రాష్ట్ర గీతం. Thank you sir. మహిళా లోకం.
రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా ఈరోజు జగిత్యాల నియోజకవర్గ రాయికల్ మున్సిపాలిటీ పరిధిలో మా సోదరిమణులు, మా చెల్లెలు, మా అక్కలు, మా తల్లులు సుమారు 11,29,571 రూపాయల యొక్క వడ్డీ రాయితీ మా మహిళా సంఘ సోదరిమణులకు మేలు జరిగే కార్యక్రమం. ఈ యొక్క మున్సిపాలిటీకి సంబంధించిన సుమారు 7,20,00,000 రూపాయల పనుల శంకుస్థాపనకు మన వేదిక పోయినటువంటి స్థానిక శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు, అదేవిధంగా ఈ జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్గా సత్యప్రసాద్ గారు పెద్దలు, అదేవిధంగా అడిషనల్ జేసీ గారు లోకల్ బాడీస్ రాజా గౌడ్ గారు, ఆర్టీఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, ముఖ్యంగా మహిళా సంఘాలకు సంబంధించినటువంటి మెప్మా మా సోదరిమణి అధ్యక్షులు గారు, కార్యవర్గం, వివిధ గ్రామాలకు వచ్చినటువంటి మహిళా సంఘ సభ్యురాల సోదరిమణులు, ఈ మెప్మాకు సంబంధించిన అధికారిగా ఉన్న శ్రీనివాస్ గారు, అందరికీ కూడా ఈరోజు ఈ యొక్క మార్పు కోరుకొని మీ అందరి ఆశీర్వాదంతో ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా మా తెలంగాణ రాష్ట్ర మహిళా సోదరిమణులు కోటి మంది మహిళలు కోటీశ్వరుడుగా రావాలని, మహిళా సంఘాలు సభ్యురాలు సోదరిమణులందరూ కూడా ఆర్థికంగా, వ్యాపార పరంగా అన్ని విధాల ముందంజలో ఉండాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనని ఈరోజు అమలు చేసే సందర్భంలో కూడా ఇక్కడ మన మీడియా మిత్రుల రాయకల్కి సంబంధించిన మా మీడియా మిత్రులు జగిత్యాల జిల్లా మీడియా మిత్రుల ద్వారా మనం చేస్తున్నాం. ఈరోజు మీరందరూ మార్పు కోరుకొని ఆశీర్వదించినాక మొదటి సంతకం తెలంగాణలో ఉన్నటువంటి మా మహిళా సోదరిమణులు ఉచితంగా ఎక్కడికి వెళ్ళినా ఈ రాష్ట్రంలో కొండగట్టు ఆంజనేయ స్వామి దగ్గర దేవాలయం దర్శనానికి వెళ్ళినా, వేములవాడ రాజరాజేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళినా మా చెల్లెళ్ళు, మా అక్కలు, మా తల్లులు, అదేవిధంగా మన పిల్లలు హాస్టల్లో ఉంటే హాస్టల్కి వెళ్ళినా, మన బంధువుల ఇంటికి ఫంక్షన్కి వెళ్ళినా, మరి ఎక్కడికి వెళ్ళినా ఉచితంగా బస్ సౌకర్యం ఏర్పాటు చేసి మీరు ఏ బస్సులలో ఉచితంగా పోతున్నారో ఆ ఉచితంగా బస్సు వెళ్ళే ఛార్జ్ మొత్తం కూడా ప్రతి నెల వందలాది కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీకి చెల్లిస్తున్న విషయాన్ని కూడా మా సోదరి మనం గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా ఈరోజు మనం మహిళా సంఘాలకు సంబంధించిన సభ్య సోదరి మనం చేసుకుంటున్నాం. ముఖ్యమంత్రి గారు అనేక సందర్భంలో క్యాబినెట్లో మాట్లాడతారు, ఏ సంక్షేమ కార్యక్రమం ఉన్నా మహిళ ఆ కుటుంబానికి ఆ సోదరిమణి, మహిళా సోదరిమణి ఒక లక్ష్మీదాగా, ఒక మహాలక్ష్మి ద్వారా లాగా ఆ ఒక సోదరిమణి పేరు మీద ఉండాలని చెప్పి ఈరోజు ప్రభుత్వ పరంగా మీ అందరికీ తెలుసమ్మా, మహిళా సంఘాలకు సంబంధించినటువంటి ఈ జిల్లాకు సంబంధించిన మహిళా సమక్ష జిల్లా అధ్యక్ష కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కూడా మహిళా సంఘాలు ఈ జిల్లాలో పెట్రోల్ బంక్లకు, శాంక్షన్ ఇవ్వడం జరిగింది. మహిళా సంఘాల వారి ఆధ్వర్యంలో పెట్రోల్ బంక్ నడపడం జరుగుతుంది. అదేవిధంగా జిల్లాకు సంబంధించిన సోలార్ ప్రాజెక్టు ఎవరు కూడా ఊహించారమ్మా. ఈరోజు సంఘాలకు సంబంధించిన సోదరిమణులు కూడా ఒక సోలార్ ప్రాజెక్టు నిర్మాణం కోసం రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ కేటాయించి ఆ ప్రాజెక్టును మా మహిళా సంఘ సోదరిమణులు కేటాయించే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ, అదేవిధంగా ఇంకా ఈరోజు మా జిల్లాకు సంబంధించిన 6 గవర్నమెంట్ స్కూల్స్లలో, వెల్ఫేర్ స్కూల్స్లలో స్టిచ్చింగ్ పరంగా ఏదైతే మా సోదరిమణులు ఉన్నారో ఆ సంఘాల ద్వారానే ప్రతి సంవత్సరం స్కూల్స్ స్టార్ట్ అయ్యే ముందే ప్రభుత్వంలో ఉన్నటువంటి పిల్లలకు యూనిఫామ్స్ కూడా సంఘాలకే అవకాశం ఇవ్వడం జరిగింది. మరి అనేక అంశాలు కూడా ఆర్థికంగా అన్ని విధాలా ముందుకు పోవాలని మా సంఘ సభ్యులుగా ఉన్న సోదరి మనులకు ఇందిరమ్మ తల్లి మహిళా చీర కానుకగా రేవంత్ అన్న చీరగా ఇచ్చుకుంటూ సంఘ సభ్యురాలు కాకుండా సంఘ సభ్యురాలు లేనటువంటి సోదరి మనులకు కూడా ఇందిరమ్మ మహిళా చీర మన ప్రభుత్వ పరంగా అందజేసిన సందర్భంలో కూడా ఈరోజు మీ అందరికీ తెలుసమ్మా, గత 2014 నుంచి 18, 18 నుంచి 23 వరకు ప్రభుత్వాలు ఆ రోజు ఈ విధంగా జిల్లా కలెక్టర్ గారు ప్రజలతో ఎన్నుకుంటే ప్రజాప్రతినిధుల దగ్గరికి పోయి ఒక దరఖాస్తు ఇచ్చి మనకు ఒక రేషన్ కార్డు కావాలంటే ఏ ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేని పరిస్థితి. మన కుటుంబంలో మన కొడుకు పెళ్లి చేస్తే కొత్తగా ఒక రేషన్ కార్డు నమోదు చేసుకొని కొత్తగా కొత్తగా రేషన్ కార్డు ఇవ్వాలంటే ఇవ్వలేని పరిస్థితి. ఈ రోజు మీరు మార్పు కోరుకొని గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో కూడా ఈ రాయికల్ మండలానికి, ఈ యొక్క మున్సిపాలిటీకి అర్హత ఉన్న వారందరూ కూడా రేషన్ కార్డు ఇచ్చిన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మర్చిపోతాము. ఇంత గొప్పగా ప్రతి అర్హత ఉన్న వారందరూ కూడా రేషన్ కార్డు ఇచ్చి ఆ రేషన్ కార్డుపై ఎవరైతే ఈ రాష్ట్రంలో అత్యంత సంపన్నులు భోజనం చేస్తారో సన్న బియ్యాన్ని కూడా అందజేసిందమ్మా. రేషన్ కార్డు అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా రాయికల్ మండలం, రాయికల్ మున్సిపాలిటీ, జగిత్యాల జిల్లాకు సంబంధించిన అందరూ అర్హత ఉన్న వాళ్ళు, తెలంగాణ రాష్ట్ర అర్హత ఉన్న వారు కూడా రేషన్ కార్డు అందజేసి రేషన్ కార్డుపై సన్న బియ్యం అందజేసింది ప్రభుత్వం, మన ప్రభుత్వం. ఈరోజు మీరందరూ కూడా 200 యూనిట్ వరకు కరెంటు వాడుకుంటే ఉచితంగా కరెంటు కూడా ఏదైతే ఉచిత కరెంటు బిల్లు ఇవ్వడం జరుగుతుంది. మన ఇంట్లో 200 యూనిట్ల వరకు కరెంటు వాడుకున్న ప్రతి కుటుంబాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే మీ బస్సులలో దూర ప్రాంతాలకు మా సోదరి వాళ్ళు వెళ్తే ప్రభుత్వమే ఆ బస్ టికెట్ ప్రభుత్వం ప్రతి నెల ఆర్టీసీకి చెల్లింపు చేస్తుందో, మీ ఇంట్లో 200 యూనిట్లు వాడుకున్నటువంటి ప్రతి కుటుంబాన్ని కూడా ఆ కరెంటు బిల్లులు కూడా ప్రభుత్వమే కరెంటు డిపార్ట్మెంట్కు రాష్ట్ర ప్రభుత్వం చెల్లింపు చేస్తుంది. మరి అదేవిధంగా మీకు తెలుసు, ఆ రోజు ఒక ఇల్లు కట్టుకోవాలి పేదవాళ్ళు, ఒక మధ్యతరగతి కుటుంబం ఇల్లు కట్టుకోవాలంటే ఇల్లు కట్టుకునే పరిస్థితి లేదు. ఈ రోజు ఇక ధర్మపురి నియోజకవర్గాన్ని, జగిత్యాల నియోజకవర్గాన్ని కానీ, కోరుట్ల నియోజకవర్గాన్ని, జిల్లాకు సంబంధించినటువంటి ప్రతి నియోజకవర్గంలో 3500 ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ ఇచ్చిన ప్రభుత్వం మన ప్రభుత్వం అని చెప్పి మా మహిళా సోదరులు ఇక్కడ పెద్దలందరూ మనం చేస్తున్నారు. ఈరోజు మహిళ 3500 నియోజకవర్గానికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి ఈ యొక్క మున్సిపాలిటీ లోపల ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేసి ఒక్కొక్క లబ్ధిదారికి 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లమ్మ. 5 లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇళ్ళ సౌకర్యాన్ని, ఇందిరమ్మ ఇంటి కలను ఈ ప్రభుత్వాన్ని ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసినటువంటి ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం. ప్రతి సోమవారం ఆ చెల్లి ఆ కుటుంబం ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయిందో పునాది వేస్తే 1,00,000 రూపాయలు, గోడలు కట్టుకుంటే 1,00,000 రూపాయలు, స్లాబ్ వేస్తే 2 లక్షలు, పూర్తి చేస్తే 5 లక్షలు. నేరుగా ఎలాంటి ఆ లబ్ధిదారు ఏ అధికారి చుట్టూ తిరగకుండా, ఏ కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరగకుండా, ఏ ఎంఆర్ ఆఫీస్ దగ్గర పోకుండా, ఏ హౌసింగ్ డిపార్ట్మెంట్ దగ్గర పోకుండా ఇందిరమ్మ ఇల్లు కట్టుకున్న లబ్ధిదారులందరూ కూడా నేరుగా ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయలు చొప్పున ఆ లబ్ధిదారికి వాళ్ళ అకౌంట్లో జమ చేసి ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని అమలు చేస్తున్న ఈ ప్రభుత్వం అని చెప్పి మనం చేస్తున్నాం. మరి అదేవిధంగా మన రైతులకు ఈ రోజు ప్రాంతం రైతు ఆధారితమైనటువంటి కుటుంబాలు, రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా కింద 2 లక్షల రుణమాఫీ కానీ, ఈరోజు మీ అందరికీ కూడా రైతులు కష్టపడి పంట పండిస్తే ఆ రోజు పంట కొనుగోలులో కూడా మీకు తెలుసు, ఇక్కడ ఉన్న రైతులు అందరికీ తెలుసు. వడ్ల కొనుగోలు కాడ మనం బియ్యం వడ్లను తీసుకెళ్తే అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా 4 కిలోలు, 5 కిలోలు, 10 కిలోలు ఏదైతే రైతు కష్టపడి 6 నెలలు కష్టపడి పంట పండిస్తే మీరు పోయి మిల్లర్లతో మాట్లాడుకున్నటువంటి సాంప్రదాయం ఉండే. ఈ రోజు మీరు కోరుకున్న ప్రభుత్వం లోపల ఈ జిల్లా మంత్రిగా మీ లక్ష్మణ్ కుమార్గా మీ అన్నగా మనం చేస్తున్నాం. మేము ఈ యొక్క 2 సంవత్సరాల లోపల వడ్ల కొనుగోలు సంబంధించిన కొనుగోలు లోపల మా జిల్లా కలెక్టర్ గారు అధికారులు సమన్వయంతో ప్రతి వడ్ల కొనుగోలు సెంటర్ కాడ అధికారులు నియామకం చేసి ఎక్కడ కూడా రైతులు అమ్మే వడ్లకు ఇబ్బంది జరగకుండా వడ్ల కొనుగోలు చేసి సన్న బియ్యాన్ని కూడా బోనస్ ఇచ్చిన ప్రభుత్వం మన ప్రభుత్వం అని మనం చేస్తున్నాం. మరి ఎన్ని విధాలు మేలు చేసినట్టు ప్రభుత్వంలో కూడా మా సోదరి మన అందరూ కూడా మనం చేస్తున్నాం. ఈరోజు నిరుద్యోగ యువకులకు మరి పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఇచ్చే విధంగా మీరందరూ చూస్తున్నారు. గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 4 కానీ ఈరోజు నేను సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ శాఖ మంత్రిగా ఉన్నామా. మీరు ఎవరు ఊహించరమ్మా, మా ఎస్సీ స్టడీ సర్కిల్ ద్వారా హైదరాబాద్లో స్టడీ సర్కిల్ తీసుకున్నట్టు ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులు బాగా ఉన్నతమైన చదువుతున్నారు. కోచింగ్ తీసుకొని ఇలా డిఎస్పీ లైన్లమ్మా, జాయింట్ కలెక్టర్ లైన్లు, కలెక్టర్లుగా మెయిన్స్ వరకు వెళ్ళినారు. అంటే ప్రభుత్వం అన్ని విధాలు కూడా చదువు పరంగా కానీ, నిరుద్యోగుల పరంగా కానీ, రైతుల పరంగా కానీ, మహిళా సోదరుల పరంగా కానీ ఈ ప్రభుత్వం అండగా ఉందనే విషయాన్ని కూడా మనం చేసుకుంటూ మరి మీ అందరికీ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా మా రాయికల్ మున్సిపల్ సంబంధించినటువంటి 12 వార్డ్స్ ఉన్నాయి. సుమారు 14-15 వేల మంది ఓటర్స్.
ఉన్నారని చెప్పి చెప్తున్న అధికారులు. మరి ఇక్కడ అనేక సంక్షేమ కార్యక్రమాలు మన శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు మన ముఖ్యమంత్రి గారికి అనేక సందర్భాలు వచ్చినప్పుడు మా ప్రాంతంలో ఈ పనులు మిగిలిపోయినాయి, గత ప్రభుత్వంలో శాంక్షన్స్ వరకే పరిమితమైనవి, డబ్బులు రిలీజ్ కాలేదని అనేక సందర్భాల్లో కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు మరి యొక్క 119 సెగ్మెంట్లో ప్రజలకు ఎన్నుకోబడ్డటువంటి ప్రజాపాలనలో కూడా ప్రజలకు మేలు జరిగే కార్యక్రమంలో మొన్ననే మీ అందరికీ తెలుసు మెడికల్ కళాశాల సుమారు 265 కోట్ల రూపాయలతో మెడికల్ కళాశాల శంకుస్థాపన చేయడం జరిగింది. మరి ఎన్ని విధాల మేలు జరిగే ఈ కార్యక్రమంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి మా సోదరి మనందరూ కూడా మనం చేస్తున్నాము. ఈరోజు 6 గ్యారంటీ పథకాల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం 4 గ్యారంటీ పథకాలు అమలు చేసింది. ఇంకా 2 గ్యారంటీ పథకాలు అమలు చేసేటువంటి బాధ్యత రాబోయే 3 సంవత్సరాల కూడా మీ అన్నగా రేవంత్ అన్నగా, మీ లక్ష్మణ్ కుమార్ మీ అన్నగా ఈ జిల్లా ధర్మపురి ప్రజల యొక్క అభిమానంతో లక్ష్మణ్ సంవత్సరం ఆశీస్సులు శాసనసభ్యుడిగా రాష్ట్ర మంత్రిగా నేను ప్రజలకు చెందాల్సిన సంక్షేమ కార్యక్రమాలకు ప్రజలకు చెందే విధంగా మేము అన్ని విధాలు కూడా మేలు చేసే విధంగా ఈ ప్రభుత్వం ముందుకు నడుస్తున్న విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ మా మిత్రులందరూ కూడా మా సోదరి మనందరూ కూడా మనం చేసుకుంటున్నాం. ఒక్కసారి ఇంత పెద్ద ఎత్తున మా రాయికల్ మున్సిపాలిటీ నుంచి వివిధ వార్డులకు వచ్చిన మా సోదరి మనందరూ కూడా మరి ఇంత గొప్పగా ఇన్ని విధాల మీ అందరికీ తెలిసి ఇక్కడ చదువుకున్నటువంటి విద్యావేత్తలకు, ఉన్నతమైన స్థాయిలో ఉన్న విద్యావేత్తలకు, మీడియా మిత్రులకు తెలుసు. 2014 నుంచి 18, 18, 23 రాష్ట్రాన్ని పరిపాలించి రాష్ట్ర ఖజానాలో కూడా ఆర్థికంగా సంక్షోభాన్ని సృష్టించి 1వ తారీఖు ప్రభుత్వ ఉద్యోగాలు జీతాలు ఇవ్వలేని పరిస్థితి. ప్రతి నెల ఒక్కొక్క నెలకు ఒక్కొక్క జిల్లా జీతాలు ఇచ్చే పరిస్థితులు కూడా అన్న ఆర్థికంగా ఎంత భారం ఉన్నా ముఖ్యమంత్రి గారు కానీ, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు కానీ, ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రిగా మేమందరం కూడా సమన్వయం చేసుకొని ఏదైనా కానీ ఆర్థికంగా ఎంత ఇబ్బంది ఉన్నా ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏదైతే మేమే రాజులం, మేమే మంత్రులం, ముచ్చటగా మూడోసారి మేమే అని చెప్పి రాజ్యమేలి మాకు ఎవరు ఎదురు లేపితే ప్రజలు ఎట్లయితే తీర్పిచ్చిన తర్వాత ప్రజలకు ఇచ్చిన మాట ప్రభుత్వంలో ఎన్నికమైన ప్రభుత్వంగా బాధ్యతతోని 100కి 100% చెప్తున్నాయి కన్నటువంటి మా మీడియా మిత్రుల ద్వారా యావత్ తెలంగాణ ప్రధాని గారిని చెప్తున్న మంత్రిగా ఏదైతే ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీ పథకాల్లో కూడా 4 గ్యారంటీ పథకాలు అమలు చేసినాం, ఇంకా 2 గ్యారంటీ పథకాలు కూడా తప్పకుండా అమలు చేసి తీరుతామనే విషయాన్ని కూడా సవినయంగా మనం చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి మా మిత్రులందరికీ కూడా తెలుసు, ప్రతి నెల 1వ తారీఖు పడంగానే వారు చేసిన పాపాలు, కాళేశ్వరం మీద కమిషన్, మిషన్ భగీరథ మీద కమిషన్, ప్రతి మాటకు ప్రతి పనికి కమిషన్ వస్తుంది.
రాష్ట్రానికి ఖజానాన్ని ఇబ్బంది పెట్టిన పరిస్థితి లోపల మరి భారం పడ్డా ఆ వాళ్ళు చేసిన పాపానికి ప్రతి నెల 1వ తారీఖల్లా వేల కోట్ల రూపాయల వడ్డీ కట్ అయిపోతుంది. నేను నిన్నగాక మొన్న ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క ధర్మపురికి వచ్చినారు. వారితో ఒక రోజు డే మొత్తం ఒక నైట్ మొత్తం ఉన్నా నేను ఉట్నూరు ఆదిలాబాద్ జిల్లా నేను అడిగాను, అన్న ఆర్థిక పరిస్థితి ఏంటంటే చెప్పిండు, లెక్కలు చెప్పిండు. నాకే బాధ అనిపించింది. గతంలో ప్రభుత్వంలో ప్రజా పెద్దలు ఎలాంటి అనుమతి లేకుండా విచ్చలవిడిగా రాష్ట్ర ఖజానా కూలగొట్టి అప్పులు చేసి 12%గా వడ్డీ ఎవరైనా తీసుకొచ్చుకుంటారా? ఎవరైనా? ఒక ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ ప్రభుత్వంలో నడిచిన పెద్దలు 12% కూడా వడ్డీ తీసుకొచ్చి వర్కులు చేసింది. 12% మన మీద భారం మోపి, మన ప్రజల మీద భారం మోపి, మన ఖజానా కొల్లగొట్టి మరి అన్ని ఇబ్బందులు ఉన్నా కూడా మీ ఆశీర్వాదంతో, మీ అభిమానంతో గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో కూడా మీకు ఇచ్చిన మాట అమలు చేసుకుంటూ మరి ఎన్ని విధాల సంక్షేమ కార్యక్రమం అమలు చేసి మరి ఇక్కడ ఈ యొక్క రాయికల్ మున్సిపల్ సంబంధించినటువంటి సుమారు 7,20,00,000. మరి అదేవిధంగా గతంలో అన్ని కుల సంఘాలకు సంబంధించినటువంటి ఏదైతే స్థానిక శాసనసభ్యుడిగా ఉన్నటువంటి డాక్టర్ సంజయ్ కుమార్ గారు వారి యొక్క రిప్రజెంటేటివ్ ద్వారా రాయికల్ కుల సంఘాలకు నిధులు కానీ, షాదిఖానా నిధులు కానీ, చర్చి కానీ మంజూరు చేయిస్తా అని చెప్పేసి వారు చెప్తున్న సందర్భంలో కూడా వారి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన జిల్లా మంత్రిగా, రాష్ట్ర క్యాబినెట్లో మంత్రిగా మా రాయికల్ మండలానికి సంబంధించిన మున్సిపాలిటీకి సంబంధించిన మిగిలిపోయిన పనులు ఏదున్నా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో, రాష్ట్ర మంత్రివర్యులు ఏదైతే ఆర్థిక శాఖ మంత్రులతో సాధ్యమైనంత వరకు ఈ ప్రాంత అభివృద్ధి కోసం ప్రభుత్వ పక్షాన నిలబడతానన్న విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ ఒక్కసారి మా సోదరి మనందరికీ మీ లక్ష్మణ్ కుమార్ మీ అన్నగారిని మనవి చేసుకుంటున్నా. ఒక్కసారి మనస్ఫూర్తిగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చప్పట్ల ద్వారా ఇక్కడి నుంచి ధన్యవాదాలు తెలియజేయాలి రేవంత్ రెడ్డి గారికి అని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.